ఇచ్చారు, అవి చదవండి ముందు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద పుట్టి బ్రతికి మరణిస్తున్నాడు. ఇది తరతర తరతరాలుగా జరుగుతుంది. అయితే మనిషి ఎందుకు చనిపోతున్నాడు అన్న అన్న ఆలోచన ప్రతి మనిషికి రావాలి. ఒక మనిషి చనిపోతే ఆ మనిషి కూడా మనం శవం కూడా శ్మశానానికి వెళ్ళి పాతి పెట్టిన తగలేసిన తర్వాత కాసేపు కన్నీరు కార్చి సమాధి చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మన పనుల్లో మనం సాగుతున్నాం, కొనసాగుతున్నాం. అసలు ఈ మనిషి పుట్టుక ఎక్కడి నుంచి జరిగింది, అసలు ఈ మనిషిని ఎవరు సృష్టించారన్న ఒక ఆలోచన ప్రతి మనిషికి రావాలి. ఆ చనిపోయే టైంలో కాసేపు ఏడుస్తాం, ఈ మనిషి చాలా మంచివాడు, గతంలో ఎన్నో మంచి పనులు చేశాడు, చనిపోయాడని. లేదా కదా కాస్త కన్నీరు కార్చి ఆ శవాన్ని కాల్చేసిన సమాధి చేసి మనం వచ్చేస్తూ ఉంటాం. అసలు మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరు సృష్టించారని ఆలోచిస్తే దైవ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, దేవుడైన యెహోవా నేల మట్టితో మనిషిని నిర్మించాడని బైబిల్ చెప్తుంది. మరి బైబిల్ చెప్తే మనం నమ్మాలా, నమ్మనవసరం లేదనేది మనం ఆలోచించాలి. ఈ ప్రపంచంలో రెండే రెండు జాతులు ఉన్నాయి, ఒక ఆడజాతి, ఒక మగ జాతి. ప్రపంచంలో మీరు చూసుకోండి, ఏ దేశం వెళ్ళినా సరే ప్రపంచంలో ఈ ఆరి నేల మీద ఆడ మగ ఉంటారు. ఈ ఆడ మగ ఎక్కడి నుంచి వచ్చారని మనం ఆలోచిస్తే ఆదికాండం మూడో అధ్యాయంలో దేవుడు మొదటగా ఆదాము అనే పురుషుని నిర్మించి ఆదాము పురుషుని నుండి పక్కటెముకలోంచి అవ్వని నిర్మించాడు. అంటే ముందు మగవాడిగా పుట్టించి నిర్మించి తర్వాత మగవాళ్ళలోంచి ఆడదాన్నిగా రూపించాడు. ఇవే రెండు జాతులు ప్రపంచంలో. దీనికి మించి వేరే జాతి అంటూ ఏమీ లేదు. ఒకవేళ ఉంటే అవి మృగాలు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, పురుగులు కానీ, ఇలాగ వేరే జాతులు ఉన్నాయి. మనిషి అనే దానికి శరీరం శరీరాన్ని దాల్చి రెండు జాతులు మాత్రమే ఉన్నాయి, ఒక ఆడ మగ. మరి వీళ్ళ వీళ్ళిద్దరు ఎవరు అని ఆలోచిస్తే బైబిల్ గ్రంథం చెప్తుంది దేవుని కుమారులు కుమార్తెలు అని చెప్తుంది. ఎందుకంటే మన దార మన మన భారతదేశంలో ఎక్కువ ఏం చెప్తారంటే మతాల కోసం చెప్తారు, కులాల కోసం చెప్తారు. బైబిల్ చెప్తుంది మతం లేదు, కులం లేదు, బైబిల్ అనేది మత గ్రంథమే కాదు. మరి అలాంటి తొలి మానవులు సృష్టించిన బైబిలు ఏం చెబుతుందంటే మనిషికి మరణం ఎందుకు వస్తుంది? ఆ మరణం కోసం ఆలోచించకపోతే నెక్స్ట్ మరణించిన తర్వాత మనం చేరుకునే లోకం ఎక్కడికి వెళ్ళిపోతుందని చెప్పండి. చాలా పుస్తకాలు చెబుతున్నాయి, చాలా మనుషులు చెప్తున్నారు, చాలా పెద్దలు చెప్తున్నారు. మనిషి మరణించిన తర్వాత గాలిలో గాలిగా, ధూళిలో ధూళిగా కలిసిపోతాడని చెప్తున్నారు. కలిసిపోతే మరి చనిపోయిన ఆత్మకు చావు లేదని ప్రతి గ్రంథం కూడా చెప్తుంది. బైబిల్ ఒకటే కాదు. చనిపోయిన మనిషి ఆత్మకి చావు లేదు. ఆత్మ అంట అగ్నిలో కాలదు, నీటిలో తడవదు, గాలిలో ఆరదని ప్రతి గ్రంథం కూడా చెప్తుంది. మనిషి మరణించిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుందనేది ఒక బైబిల్ మాత్రమే సరైన సమాధానం ఇస్తుంది. ఏం చెప్తుందంటే, మరణించిన తర్వాత ప్రతి మనిషి కూడా దేవుని రాజ్యానికి చేరుకోవాలంటే దేవుడైన ఆత్మస్వరూపైన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపి ప్రతి మనిషి పాపము కొరకు మరణాన్ని అనుభవించి సిలువలో బలియాగంగా తన కుమారుని అర్పించాడు. అందుకే ఆత్మగా ఉన్న అతనికి శరీరాన్ని ఇచ్చాడు. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం చెప్తుంది. నాకు ఒక శరీరాన్ని అమర్చి అమర్చితివి, ఆ శరీరాన్ని బట్టి నేను సిలువలో బలి అవ్వాలని నీకు ఇష్టమైతే తండ్రి, ప్రతి మనిషి కొరకు నేను మరణిస్తానని యేసు ప్రభు తండ్రి దగ్గర మరి మాట తీసుకొని భూమి మీదకి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి చర్చిలో కానీ ప్రతి వీధిలో కానీ ఎక్కడైనా ఒక శిల్పాలను మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తప్ప ఆ స్టైల్లో, అంటే ఆ సిలువ యాగం రక్తం కాచిన ఆ యొక్క ప్రతిమా రూపం, ఆ ప్రతిమా స్వరూపం ఏ దేవుడికి ఉండదు. సిలువలో మరణించి ఆ యొక్క ఆ రూపం ఎక్కడ ఎవరిని మనం చూడలేం, ఒక యేసు ప్రభువులోనే మనం చూడగలం. ఎందుకంటే ఆయన ప్రతి మనిషి కొరకు మరణించాడు. ఆ మరణించిన తర్వాత ఏం జరుగుద్దో కూడా ఆయన మరణించి సమాధి చేయబడి మరి మూడో రోజున తిరిగి లేచారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకే మన మధ్యలో ఎన్నో ఆధారాలు దేవుడు పెట్టాడు. అందులో మొదటి ఆధారం గొంగళి పురుగు. మన గొంగళి పురుగును చూస్తే మనం అందరం చిరాకు పడతాం, చాలా అసహ్యంగా ఉంటుంది. దాని వెంట్రుకలు కానీ దాన్ని ముట్టుకుంటే మన ఒళ్ళంతా జలజరిస్తుంది. అటువంటి గొంగళి పురుగును చూసినప్పుడు మనం ఎందుకు చిరాకు పడుతున్నామంటే అది మన కంటికి బాగోదు, ఇష్టపడం. అదే గొంగళి పురుగు ఏ గూడునో, ఏ పెంకుటింటినో, ఏ తాటే గుడిసెనో, ఏ రొబ్బనో దేన్నో పట్టుకొని కొన్ని దినాలు తన రూపాన్ని మార్చుకుంటుంది.
తన రూపాన్ని తన పుట్టుకుని తను మార్చుకొని ఒక అందమైన సీతాకోక చిలుకగా మారడం మనం చూస్తాం. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుక ఎందుకు మారింది? ఆ రూపాన్ని దేవుడు మనకి సృష్టి ఈ సృష్టిలో ఎందుకు పెట్టాడంటే మనిషిగా మనం ఆలోచిస్తామని. మనం పొద్దున్నే లేస్తున్నాం, భోజనాలు చేస్తున్నాం, పనికి వెళ్తున్నాం, మళ్ళీ సాయంకాలం వస్తున్నాం, పడుకుంటున్నాం, మళ్ళీ తెల్లారి మళ్ళీ లేస్తున్నాం, కాలం సమీపం అయితే చనిపోతున్నాం. ఇది కాదు కదా మానవ ఒక నిర్ణయం దేవునికి. అది ఆయన సంకల్పం ఏంటంటే ప్రతి మనిషి కూడా దేవుని తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మరణించిన తర్వాత మరో లోకం రాజ్యం మరో లోకం వెళ్ళడానికి ఆధారం ఈ గొంగళి పురుగు. ఈ గొంగళి పురుగును చూస్తే తన దశను మార్చుకున్నాక ఒక అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. ఆ సీతాకోక చిలుకే మనం మరణించిన తర్వాత మరో జీవితం అనమాట. మనిషి సామాన్యుడు కాదు. మనిషి అంటే ఒక పులి, ఒక మేక, ఒక ఏనుగు, ఒక పురుగు కాదు, మహాశక్తివంతుడు. ఒక మనిషి అంటే ఎవరండి? మహాశక్తివంతుడు. దేవునికి చాలా ఇష్టం మనిషి అంటే. అందుకే లోకాన్ని దేవుడు అలాగే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవం పొందాలని దేవుడి సంకల్పం. అందుకే ఈ చుక్కవారి తోట గ్రామంలో ప్రతి ఒక్కరికి సహోదరులకి చెప్పడానికి వచ్చాం. బైబిల్ అంటే మతం కాదు, కానీ పరలోకాల పరలోకానికి వెళ్ళడానికి మార్గం. అందుకే మమ్మల్ని అన్యత అన్యత భావించొద్దు. మాది మాది కూడా అమెరికా కాదు, జపాన్ కాదు, ఆస్ట్రేలియా కాదు, మాది కూడా భారతదేశమే. మనందరం భారతీయులం, మన సహోదరులం. మన భారతదేశంలో మరి ఎంత ఎందుకు యేసు ప్రభుని ప్రకటించాలంటే, భారతదేశం లేక మునుపు ఈ ప్రపంచం అనేది ఒక భూమిగా ఉంది. ఒకే భూమి, దేశాలుగా విభజించక ముందు ఇదంతా ఒకే భూమి. కొన్ని తరాలు అయిపోయిన తర్వాత దేశాలకి విభజించబడి భారతదేశం, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్ అనే దేశాలుగా విభజించబడింది. అందుకే ప్రతి మనిషి కూడా యేసు ప్రభువుని తెలుసుకోవాలని బుద్ధిగంతల వరకు దేవుడు వాక్యాన్ని వెదజల్లాడు. అలాగే చుక్కవారి తోటలో మీ అందరికీ యేసు ప్రభు గురించిన జ్ఞానం చెప్పడానికి వచ్చాం. మరి ఇది మతంగా భావించక మనందరం దేవుని పిల్లలమే. మనకి ఈ లోకమందు దేవుని అందు మరి మనకి మన క్షేమంగా చూస్తాడు. మరణించిన తర్వాత కూడా మనకి మరో లోకాన్ని ఇస్తాడు. అది బైబిల్ చెబుతుంది. అందుకే మనిషికి మరణం ముగింపు కాదు. ఏమండి, మనిషికి మరణం ముగింపు కాదు. మరణం చావు, మనం ఎప్పుడైతే చనిపోతాం అది ప్రారంభం. అప్పటి నుంచి మన జీవితానికి మరి చాలా విలువైన రోజులు ఉన్నాయి. అందుకే మన ఆత్మ వెళ్ళిపోయినప్పుడు పరలోకానికి వెళ్ళినప్పుడు ఎన్నో ఆకాశంలో నక్షత్రాలు మరి మండలాలు కూడా అడ్డు తప్పుకొని దేవుని చోటుకి చేర్చుకుని ఒక మహాసంకల్పమే క్రీస్తు శిలువ యజ్ఞం. ఆ యజ్ఞాన్ని మీరు కల్లారా చూశారు. మీకు ఎవరు ఎంత ఇది ఇదే కాదు, మీకు ఇంతమంది ఇంతకుముందు మాకంటే చాలామంది గొప్ప వాళ్ళు సహోదరులు మీకు వచ్చారు, సువార్త చెప్పారు. అందుకనే వాళ్ళు వచ్చిన తర్వాత మేము కూడా ఇంకో ఆ యేసు ప్రభు రాబోయే రోజుల్లో ఉన్నాం కనుక చివరి దశలో ఉన్నాం, మనకు ఎంతో కాలం లేదు. భూమి అయితే నాశనం అవ్వదు, కానీ మనిషికి చాలా బాధలు, ముందు రోజుల్లో చాలా బాధలు ఉన్నాయి. ఆ బాధలన్నీ పోవాలంటే మరి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునందు మీరు విశ్వాసం ఉంచండి. నిత్య జీవానికి మరి పొంద మీరు రావాలని ప్రేమతో మీ అందరినీ కోరుకుంటూ మరి మేము సెలవు తీసుకుంటున్నాం. మరి సాయంకాలం మీటింగు శుక్రవారం తోటలోనే ఎక్కడండి, బొక్క బొక్క దుర్గారావు గారి ఇంటి దగ్గర సువార్త ఉంది.
బొక్కా దుర్గారావు గారి ఇంటి దగ్గర.
మరి మరి కూడిక అనేక విషయాలు, ఇంకా దేవుని గూర్చిన పరిపూర్ణమైన జ్ఞానం మీకు కావాలి, మేము పరలోకం వెళ్ళాలి, మాకు క్రీస్తు అంటే ఇష్టమని ఎవరైనా మీరు ఇష్టపడి రండి, ఇష్టం లేకపోతే రావద్దు, ఇష్టపడే రండి. వచ్చిన వారికి మహాజ్ఞాన సంగతులు మీకు అందించబడతాయి. బొక్క దుర్గారావు గారి ఇంటి వద్ద మరి వస్తారని ప్రేమతో ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆమేన్. కారుమూరి ఉమామహేశ్వరరావు ఉమామహేశ్వరరావు గారి ఇంటి వద్ద మరి మరి ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతుంది. మీరు మీరు ఎవరైనా ఇష్టపడితే ఆరాధనకు వచ్చి మరి మేళ్ళు పొందు మేళ్ళు పొందుతారని ప్రేమతో కోరుతున్నాను.